నమస్తే, నా పేరు పల్లికొండ ప్రవీణ్. నేను DFCS Jagtial జిల్లా చీఫ్ ప్రమోటర్ని. ఈ జగిత్యాల జిల్లాలో ఉన్నటువంటి మత్స్యకారులందరికీ ఈరోజు నేను చిన్న విషయాన్ని చెప్పదలుచుకున్నా. దయచేసి మత్స్యకారులందరూ పీఎం విశ్వకర్మ అప్లై చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అసలు పీఎం విశ్వకర్మ అంటే ఏంది, మనం ఎందుకు అప్లై చేసుకోవాలి అనేది నేను ఈరోజు మీకు చెప్తా ఉన్నా. మనం ఫిషరీస్ దాంట్లో ఏవైతే మనం పనిముట్లు నేర్చుకుంటా ఉంటామో, వలలు అల్లడం కావచ్చు, కచ్చోళ్ళు కావచ్చు, మనం చేతి వలలు అల్లేటి ఏవైతే ఉన్నాయో, సెంట్రల్ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ పీఎం విశ్వకర్మ మనకు చేతివృత్తుల వాళ్ళకు ఆర్థికంగా తోడ్పాటు ఉంటుందని చెప్పేసి ఈ యొక్క తీసుకురావడం జరిగింది. ఈ యొక్క పథకం తీసుకురావడం జరిగింది. దీన్ని ఇది అప్లై చేసుకుంటే ఏ విధంగా మనకు బెనిఫిట్ ఉంటుంది? పీఎం విశ్వకర్మలో మనం ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ అయి ఉంటామో, రిజిస్ట్రేషన్ అయినాక అప్రూవల్ కాగానే మనకి ఇక్కడ కోచింగ్ ఇస్తారు. ఒక 10 డేస్ ఏమో కోచింగ్ ఇస్తారు. కోచింగ్లో మనకి ఏముంటుంది అంటే డైలీ మనకు 500 రూపీస్ ఇస్తారు. దాని తర్వాత ఆ యొక్క కోచింగ్లో మనం పర్ఫెక్ట్గా నేర్చుకొని ఉంటే మనకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఏది మనం ఫిషింగ్ నెట్లా కరెక్ట్గా మనం వర్క్ చేసినట్టుంటే మనకు ఒక సర్టిఫికేట్ వస్తుంది. దాని తర్వాత మనకు ఒక ఈ వలలు, చేతి వలలు కానీ కచ్చోళ్ళు కానీ మన పనిముట్లు కొనుక్కోనికి కేంద్ర ప్రభుత్వం 15,000 రూపాయలు, అంటే మనం వలలు కావాలంటే వాళ్ళు ఇస్తారు, లేదు అంటే మనం కొనుక్కుంటామంటే మన అకౌంట్లో కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి ఈ 15,000 రూపాయలు మన పనిముట్ల కోసం ఇస్తారు. దాని తర్వాత మన కోచింగ్లో కూడా డైలీ 500 వస్తాయి. కాబట్టి దీని తర్వాత మనకు ఒక సర్టిఫికేట్ వస్తుంది. ఆ సర్టిఫికేట్ ఏమవుతుంది అంటే, ఆ సర్టిఫికేట్ మనకు రాగానే బ్యాంకులు మనకు 1,00,000 రూపాయలు లోన్ ఇస్తారు. తక్కువ వడ్డీతోటి మనకు అమౌంట్ వస్తుంది. మినిమం మనం 3 లక్షల రూపాయలు లోన్ ఇస్తుంది. మనం బయట తీసుకోవాలంటే ఇంట్రెస్ట్ చాలా అవుతుంది. కాబట్టి ఈ యొక్క సర్టిఫికేట్ రాగానే మనం ఈ సర్టిఫికేట్ బ్యాంకు వాళ్ళు చూపెడితే మనకు వ్యాపారం చేసుకోనికి కానీ, వలలు ఏమైనా అల్లుకోనికి కానీ, ఇంకేమైనా చేయనికి కానీ, పీఎం విశ్వకర్మలో ఇట్లా చేసుకుంటే ఈ లోన్లు 3 లక్షల పైననే. ఇంకా ఇది సక్రమంగా కట్టుంటే 10 లక్షల రూపాయల దాకా కూడా ఇస్తుంది. ఇది మనకు ఆర్థికంగా తోడ్పాటు అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జగిత్యాల జిల్లా మత్స్యకారులందరూ కూడా పీఎం విశ్వకర్మ అప్లై చేసుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా.